PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
భక్తుల చెంతకే పరమేశ్వరుడు ఈవో బాపిరెడ్డి. శ్రీకాళహస్తి జనవరి 29 కురుక్షేత్రం ప్రతినిధి. భక్త బాంధవుడు భక్తుల చెంతకే వచ్చే ముక్తి ప్రదాత అయిన పరమేశ్వరుడని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి అన్నారు. పట్టణంలోని తై అమావాస్య ఉత్సవాన్ని పురస్కరించుకుని భరద్వాజ తీర్థానికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడు మంగళ వాయిద్యాల నడుమ విచ్చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి మాట్లాడుతూ భక్తజన బాంధవుడు శ్రీకాళహస్తీశ్వరుడు భక్తుల చెంతకే వచ్చి అనుగ్రహించే ముక్తి ప్రదాత పరమేశ్వరుడు అన్నారు. భరద్వాజ మహర్షి కోరిక మేరకు ఆయన చెంతకే వచ్చి పూజలు అందుకున్న వైనంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో తై అమావాస్య ఉత్సవాన్ని ప్రతి ఏడాది వైభవోపేతంగా నిర్వహిస్తారు. బుధవారం తై అమావాస్యను పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయం నుంచి స్వామి అమ్మవార్లను ఉత్సవమూర్తులు మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా భరద్వాజ తీర్థానికి తీసుకొచ్చారు. భరద్వాజ తీర్థంలోని భరతేశ్వర స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లను కొలువుదీర్చారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు జరిపి అనంతరం స్వామి అమ్మవార్లను వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశిష్ట అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్లకు దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి వేద మంత్ర పుష్పం సమర్పించి వేదయుక్తంగా పూర్ణాహుతులు సమర్పించారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రబుద్ధులతో శంభో శంకర అంటూ మొక్కులు చెల్లిస్తూ ప్రణమిల్లారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ అధికారులు ఎన్ఆర్ కృష్ణారెడ్డి, సుదర్శన్, హరి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తేజసామృతం బ్రహ్మ భూర్భువస్సు వరో
శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః.
వేదోక్తమంత్రపుష్పాణి సతమాయ కర్మణే.
ఓం నాయ.